హలో అండి, welcome back to my channel. ముందుగా నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకొంచెం వీడియో ముందుకు పుష్ చేసినట్టు అవుతుంది. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తే హాస్పిటల్ విజిట్ అయితే అయిపోయింది. హాస్పిటల్లో డాక్టర్స్ డేట్ అయితే ఇచ్చేసారనమాట, ఎప్పుడు ఆపరేషన్ అనేసి. దానికన్నా ముందైతే ఇంకా నా రూమ్ అయితే డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను డెలివరీ అయిన తర్వాత పురుడు కొని అంటారు కదా, అప్పుడు ఒకటే వచ్చి మళ్ళీ మమ్మీనే తీసుకెళ్తా అన్నది. సో దానికోసం అయితే మళ్ళా డెలివరీ అయినాక పిల్లలతో ఇబ్బందిగా అవుతుంది. ఒకవేళ 5 మంత్స్ 6 మంత్స్ తర్వాత కూడా మనకు వీలు కుదరదు కదా. సో దానికన్నా ముందైతే బాగా డీప్ క్లీనింగ్ చేసుకుందాము. చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట పిల్లలవి. అవన్నీ కూడా చిన్నగా అయినాయి. ఇంకా వేరే ఏవైనా ఉంటే యూజ్ చేయనివి కూడా అన్నీ తీసేసి అయితే పడేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మా ఇంటి దగ్గర అయితే ఆర్ఫన్ పిల్లలు కానీ అనాథ శరణాల నుంచి బండిలు అయితే వస్తాయి అన్నమాట, ట్రాలీస్ అలాంటివి. సో దాంట్లో మ్యాక్సిమంగా వేస్తాను. ఇంకొన్ని ఉంటే వేస్ట్గా మరీ ఎక్కువ రానివైతే పడేస్తానండి, వాళ్ళకు కూడా వేయనమాట. సో దానికన్నా ముందైతే కూరగాయలు ఉండే అనమాట నైట్వి, అవన్నీ సదిరేసి పెట్టుకున్నాను, చూపిస్తున్నాను. ఎంత చెత్తగా ఉందంటే ఇల్లు అయితే. ఎవ్రీ సండే కానీ వీక్లీ 2 టైమ్స్ చేసినా కూడా పిల్లలు ఉండే ఇల్లు కదా, సో అలా మెస్సీ మెస్సీగానే ఉంటుంది, క్లీన్గా అస్సలు కనిపించదు అనమాట. చాలా మెస్సీగా అయిపోయింది. ఈసారి అయితే ఫిక్స్ అయిపోయాను, కొన్ని ఆల్మోస్ట్ అన్నీ తీసేయాలి అనేసి. ఇంకా దానికోసం అయితే కూర్చున్నాను. కానీ ఇంకా బయట పని చేసి వచ్చి ఫ్రిడ్జ్ అంతా సాఫ్ చేశాను అనమాట. దాని వలన అవ్వట్లేదు. కొద్దిసేపు కూర్చున్నాను, కొద్దిసేపు ఒరిగాను. ఇంకా మధ్యలో నేనేం చేస్తానంటే ఈ టిప్పు బాగా పనికొస్తుంది. నేను ఏం చేస్తానంటే ఈ బాస్కెట్ మా పెద్ద పాప పుట్టినప్పుడు కొన్నానమాట. దీంట్లో సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు వింటర్కి రెయినీ సీజన్కి సంబంధించిన ఫుల్ స్లీవ్స్ కానీ స్వెటర్స్, క్యాప్స్, సాక్సెస్ అలాంటివి దీంట్లో పెట్టేసి మా మంచం కింద అయితే పెట్టేస్తాను. సమ్మర్ రిలేటెడ్ క్లాత్స్ అప్పుడు వింటర్ రెయినీ సీజన్లో దీంట్లో పెడతాను. సో ఆపోజిట్ సీజన్స్ చేంజ్ అయినప్పుడల్లా బట్టలు అనడం అక్కడే షెల్ఫ్లో కాకుండా ఈ బాస్కెట్లో పెట్టి సెక్యూర్గా కింద పెడతాను. సో ఎలానో 4-5 మంత్స్కి మళ్ళీ తీస్తాను కాబట్టి అప్పుడు చిన్నగా అయినవి పడేస్తాను, ఇంకా మామూలుగా యూజ్ వచ్చేటివి తీస్తానమాట. మనకు క్యాప్స్ అవన్నీ చిన్నగా ఏమనిపించవు కదా, స్ట్రెచబుల్గానే ఉంటుంది కాబట్టి అవి అయితే యూజ్ చేస్తాను. ఇంకా చాలా మటుకు ఫ్రాక్స్ జిప్స్ పోయినాయి, జిప్స్ ఫెయిల్స్ అయినాయి, ఎంత ఇష్టమైనా కూడా తీసి పడేసాను అనమాట. ఇంకా అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా కర్టన్స్ కూడా మార్చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను నేను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కర్టన్స్. ఇంకా అవి కూడా తీసి రెడ్ వేసే వరకు అయితే కొత్తగా మా హస్బెండ్ ఇల్లుని చూసి ఏమన్నా మార్పు చేసావా, ఇల్లు ఇంత నీట్గా కొడుతుంది అని అన్నాడు. సో ఇంకా పైన కొన్ని ఉండే ఎప్పటి నుంచో స్టిచ్ చేద్దామన్న కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే మా మమ్మీ దగ్గర నుంచి తెచ్చుకున్నాను.
ఇంకా అవన్నీ అవ్వడం లేవు. పిల్లలకైతే కొన్ని బుక్స్ అవి ఇచ్చేసి అయితే కూర్చోపెట్టుకున్నాను. ఆ రోజు హాలిడే పిల్లలకు, సెకండ్ సాటర్డే. ఇంకా వాళ్ళైతే రాసుకుంటా ఉన్నారు. ఇంకా నేను ఫ్యాబ్రిక్స్ అవి ఇవి అన్నాను కదా, ఈ కవర్లో అయితే మా పెద్ద అమ్మాయి అనమాట. పైన ఉన్న కవర్లో ఆమె ఫంక్షన్కి వచ్చిన, అంటే క్రాడిల్ ఫంక్షన్ చేస్తాం కదా, అప్పుడు వచ్చిన బట్టలు ఇంకా ఉన్నాయి చూడండి. అంటే కొన్ని ఆల్మోస్ట్ వేసాము, ఇంకొన్ని వేరే క్రాడిల్ ఫంక్షన్స్ అమ్మాయిల దాంట్లో ఉన్నాయి తీసుకెళ్ళి పెట్టాము, ఇంకొన్ని ఉన్నాయన్నమాట. ఈ బీరువా పక్కన సైడ్స్ అస్సలు రావద్దు, వస్తే ఫుల్ ప్యాక్ అన్నా చేసుకోవాలి, కానీ ఇలా సందులు వదలొద్దు. మనమే పెట్టుకుంటాం ఏదైనా యూస్ చేసుకోవడానికి, కానీ అప్పుడు మళ్ళీ తీసేటప్పుడు అయితే కుదరదు. బీరువా పెట్టినప్పటి నుంచి ఒక్కసారి ఏమో క్లీన్ చేశాను అనుకుంటా, అంతే, మళ్ళీ ఎప్పుడు టచ్ చేయలేదు. ఈ 4 ఇయర్స్లో మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. బాగా దుమ్ము వచ్చేసింది అనమాట. అక్కడ ఓపెన్ కిటికీ ఉంటుంది కదా మాకు, అక్కడ కిటికీ ప్లస్ డోర్స్ ఎప్పుడు ఓపెన్ ఉంటాయి కాబట్టి ఇంట్లోకి బాగా దుమ్ము అయితే వచ్చేస్తుంది. ఇంక ఇదంతా క్లీన్ చేసుకొని ఊడ్చి చెత్త అంతా తీసి చాలా వేస్ట్ అయితే పడేసాను. ఇప్పుడు ఇల్లు నీట్గా అయిపోయింది. ఇంకా చెత్త అంతా తీసుకున్నాక ఇల్లు దుమ్ము దుమ్ము అయిపోయింది కాబట్టి ఒకసారి మాపు కూడా వేసేసాను అనమాట. ఇంకా ఫైనల్గా నా రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా అవి అంటారా, అత్తమ్మ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇది కూడా క్లీన్ చేస్తుంది ఆమె, క్లీన్ చేయదని కాదు, నా సాటిస్ఫాక్షన్ కోసం మళ్ళీ నాకే బర్డన్ అవ్వకుండా ఉండడానికి క్లీన్ చేసుకున్నాను. ఉంటాను మరి, చెప్పినట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక కన్నేసి ఉంచండి. ఇంకా డెలివరీ అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. ఉంటాను మరి, bye. Like and share, subscribe.